ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి మనం ఏమేం సీన్లు అయితే చూడకూడదో, ఎలాంటి సంఘటనలు అయితే జరగకూడదో, పోలీసుల సమక్షంలో కూడా అటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే వాళ్ళు ప్రేక్షకులుగా చూస్తూ ఉండడం, పైపెచ్చు వాళ్ళే సాక్షులుగా నిలుస్తూ ఉండడం, చిత్ర విచిత్రాలన్నీ జరుగుతూ ఉన్నాయి. పోలీసు ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే చంపేస్తున్నారు. నడి రోడ్డు మీద చెయ్యి ఎగిరి అవతల నరికి పడదొబ్బుతున్నారు. చెయ్యి ఓ పక్క, తలకాయ ఓ పక్క నరికేస్తున్నారు. ఎమ్మెల్యేల ఆ రూఫ్లు ఎక్కిపోయి జేసీబీలు వేసిపోయి కూల్చేస్తున్నారు. పోలీసుల ముందే రాళ్ళదాడి చేస్తున్నారు. పోలీసుల కార్లు పట్టుకున్నారు. పోలీసుల బూతులు తిడుతున్నారు. పోలీసులు పోలీస్ స్టేషన్లో కూర్చొని సెటిల్మెంట్ చేసి నీకెంత నాకెంత అని చెప్పి మాట్లాడుకుంటున్నారు రకరకాలుగా. తాజాగా ఇంకో దారుణమైంది, మరీ టూ మచ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక వీడియోతో సహా ట్వీట్ చేశారు. పోలీసులు దీని మీద ఖచ్చితంగా స్పందించాలి. వాళ్ళేం స్పందిస్తారో ఏమో అని. ఏంటది? చంద్రగిరి చంద్రగిరి మండలంలోని మల్లయ్యపల్లె గ్రామం నుంచి అక్రమంగా గ్రావెల్ను తవ్వి తరలిస్తున్నారు అని చెప్పి పోలీసులకు వెళ్ళి గ్రామస్తులు ఫిర్యాదు చేశారట. మా చంద్రగిరి మండలం మల్లయ్యపల్లె గ్రామం నుంచి వాళ్ళు వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశారట. అయితే ఇవి అక్రమంగా ఈ గ్రావెల్ అక్రమ రవాణా తీసుకుని పోయే వాళ్ళు ఆ లారీలు ఉంటాయి కదా, గ్రామస్తులు ఫిర్యాదు చేశారు కదా, ఎక్కడ వాటి మీద తిరగబడతారు అని చెప్పి పోలీసుల ఎస్కార్టుతో పోతూ ఉన్నాయి అవి. వీడియో కూడా ఉంది, పోలీసుల ఎస్కార్టుతోటి. అక్రమ రవాణాకు వ్యతిరేకంగా గ్రామస్తులు ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు మీద చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు మరి అక్రమ రవాణాకే ఎస్కార్ట్గా పోతున్నారని చెప్పి వీళ్ళు వీడియో. మరి దీని మీద పోలీసుల స్పందన ఏంటి? ఏమైనా వివరణ ఇస్తారా? అన్నిలాగే చూసి చూడనట్లు వదిలేస్తారా? వివరణ ఇస్తే హేతుబద్ధంగా ఉండేటట్లు వివరణ ఇవ్వాలి. నేను ఏందబ్బా పోలీస్ వెహికల్ ఏడే ఉంది నిలబడిందని చూడండి, పక్కనే పోలీస్ వెహికల్ నిలబడింది, అది పోలీస్ వెహికలే. పోతే ఒక లారీ పోతుంది, ఒక లారీ బాయ్, ఆడ పోలీస్ వెహికల్ నిలబడిందా మధ్యలో ఆటో, కానీ ఇంకో లారీ బాయ్, ఆ పక్కనే పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ ఉంది, దాన్ని నిలబడింది చూడండి పెట్రోల్ పంప్ పక్కన. ఇక్కడ ఇంకొకటి బైపాస్ బైపాస్ అంటే ఆ పోలీస్ వెహికల్, ఇంకొక లారీ బాయ్, వరుస పెట్టి తోలుతూనే ఉన్నారు.
ఇంకో లారీ పైన, ఇంకొక లారీ బాయ్, ఇంకొక లారీ పైన. ఇప్పుడు ఆ పక్కన, ఇప్పుడు వెనకల ఇంకొక లారీ పోతుందా? ఈ లారీ పైన. ఇప్పుడు ఆ పోలీస్ వెహికల్ కదిలి వస్తుంది. ఈ లారీ ఈ లారీ కూడా పోవాలి. ఎన్ని తోలుతున్నారయ్యా? ఇంకో లారీ, ఎన్ని సామి ఇవన్నీ? ఇప్పుడు ఆ పోలీస్ వెహికల్ వెనకలు వస్తుంది. మో ఆ లారీ కూడా పోవాలా? మో ఎన్ని లారీలు తోలుతున్నారయ్యా? ఇన్ని లారీల కట. ఇప్పుడు ఆ పోలీస్ వెహికల్ అద్దం చూడండి, పోలీస్ వెహికల్ ఇప్పుడు వెనకల పోతుంది. అన్ని లారీలు పక్కనే ఆపినారు పెట్రోలింగ్ వెహికల్. పోతూనే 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 ఉన్నాయి లారీలన్నీ. వాటి వెనకల ఈ వెహికల్ పోతుంది, పోలీస్ వెహికల్. మరి ఇవన్నీ పోయేంతవరకు ఆడింది కాపోయినరు, దీని వెనకల ఎస్కాట్ లాగా ఎందుకు పోతున్నారు? ఏందో ఆ పోలీసులు స్పందించండి అబ్బా మీరైనా. కనీసం జనాలకు ఏం జరుగుతుందో కాసింత మీరేం చేయకుండా పర్లేదు, కానీ నిజమా అబద్ధమా అని జనాలు క్లారిటీకి వచ్చే కన్నా మీరు సైలెంట్గా ఉంటే ఇవే నిజాలని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది. వీడియో కనిపిస్తుంది, మీ కళ్ళ ముందు లారీలన్నీ పోతూ ఉన్నాయి, మా కళ్ళ ముందే మీరు వెనకల వాటికి కాపలాగా పోతున్నట్లు కనిపిస్తుంది. మరి మాకు మేము చూడడం తప్ప లేకుంటే మీరు కరెక్టా ఏందో స్పందించండి అబ్బా. కనీసం జనానికి కాసింత నమ్మకం అన్నా ఉండనియండి.